హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. నేను ఎక్కడున్నానో, ఈరోజు ఏ వీడియో చేసి దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నానో చెప్పుకొని చూద్దాం. తెలియలేదా? నా చుట్టుపక్కల పరిసరాలు చూసైనా ఒక గెస్ కొట్టొచ్చుగా. ఏం పర్వాలేదు, నేనే చెప్తా. ఈరోజు నేను చీరాల మండలంలోని ఈపురుపాలెం కాలువ దగ్గర ఉన్నాను.
పడవెళ్ళిపోతుందిరా.
ఆగుబయ్యో, మేము రాకుండా పడవ వెళ్ళిపోతే ఎట్లాగా? ఈరోజు ఒక సాహసమైన సాహసోపేతమైన విహారయాత్ర ప్లాన్ చేశాను. అదేనండి, ప్రతిరోజు ప్రాణాలతో చెలగాటమాడుతూ కుటుంబ పోషణ కోసం నడి సముద్రంలో వేటకు వెళ్ళే మత్స్యకారులతో నేను కూడా ఈరోజు వెళ్తున్నాను. అలాగే నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను. ఇక్కడ చూశారుగా బ్రోస్, ఎన్ని పడవలు ఉన్నాయో. ఇది మొత్తం ఈపురుపాలెం కాలువ. ఇది దూరంగా మీకు బ్రిడ్జి కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. ఇదే ఇప్పుడు మేము వెళ్ళబోయే పడవ. మనవాడు పడవని నీటితో కడుగుతున్నాడు. అంటే ఇంతకుముందు వేటకు వెళ్ళి వచ్చి ఉంటారు కదా, ఆ చేపలు అందులో వేసినప్పుడు దానికి సంబంధించిన ఏమన్నా వ్యర్థ పదార్థాలు ఉన్నాయేమో అందుకే వాష్ చేస్తున్నాడు. మన వాళ్ళు సెటప్ చేసుకుంటున్నారు. చేపలు పట్టిన తర్వాత పెట్టుకునే బాక్స్ ఇది. ఇంకా వీడియోలోకి వస్తే ఇప్పుడు కనిపిస్తున్నారు కదా, యాక్చువల్గా వీళ్ళే ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. నాకు గ్రౌండ్లో వాళ్ళు చెప్పడం ద్వారా నా వాళ్ళు వెళ్తున్నారని తెలిసి నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళతో పాటు వెళ్తున్నాను. ఇప్పుడు బోట్ స్టార్ట్ చేయబోతున్నారు. అయితే ఈ ట్రిప్ ప్లాన్ చేసేటప్పుడు మన వాళ్ళతో చెప్పాడంట అతను మత్స్యకారుడు, దాదాపు నలభై నిమిషాల ప్రయాణం ఉంటుందని, అక్కడ వాతావరణం కొద్దిగా భిన్నంగా ఉంటుందని, లోపలికి ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల లోపలికి డిస్టెన్స్ ఉండొచ్చు అని చెప్పారంట. ఇక్కడ చూడండి అసలు ఎన్ని వలలు ఉన్నాయో. నేను ఫస్ట్ చూసినప్పుడు ఎందుకబ్బా ఎన్ని వలలు వేసుకుని పోతున్నారు, ఏదో ఒక వల వేసుకుంటే సరిపోద్ది కదా, బరువు అనవసరంగా ఎందుకు ఎంత వేసుకున్నారు అనుకున్నాను. కానీ వాళ్ళు అన్ని వలలు తీసుకెళ్తానికి కారణం నాకు లాస్ట్లో కానీ తెలియలేదు. అది మీకు తెలుస్తుంది, చెప్తాను నేను. ఇప్పుడు అతను స్టార్ట్ చేయబోతున్నాడు బోటు. అయితే అంత లోపలికి ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం కానీ అక్కడ నీచు వాసనతో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పాడు. అయితే చూద్దాం ఏం జరిగిద్దో. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఈపురుపాలెం కాలువ సముద్రంలో కలుస్తుంది. అంటే ఈ కాలువ డైరెక్ట్ సముద్రంలోకి అటాచ్మెంట్ ఉంటుంది. మామూలుగా అయితే ఎక్కడైనా ఏ బీచ్లో అయినా సరే వాళ్ళు పాపం పడవని నీళ్ళ దాకా మోచుకుంటూ మోసుకుంటా పోయి అక్కడి నుంచి తెప్పల మీదుగా తీసుకెళ్తారు. ఇక్కడ వీళ్ళకి కొంచెం అంత ఇబ్బంది లేదు, డైరెక్ట్ కాలువే సముద్రంలో కలుస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈజీగా లోపలికి వెళ్ళిపోతారు. ఇప్పుడే స్టార్ట్ చేశారు. మనోడు కర్రతో కొంచెం ఒడ్డు నుంచి నీటిలోకి లాగుతున్నాడు. మన వాళ్ళు చక్కగా సెటప్ చేసుకుంటున్నారు ప్లేసులు, ఎందుకంటే నీళ్ళ మీద ప్రయాణం కదా, కరెక్ట్గా కన్వీనియంట్గా కూర్చోపోతే వెళ్ళేది అసలే నడి సముద్రంలోకి. ఇప్పుడే చిన్నగా స్టార్ట్ అయింది బోటు. అయితే ఈరోజు కొంచెం మంచు ఎక్కువగా ఉంది. చూశారు కదా, లంగర్ వేసారు వాళ్ళు. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం, టెన్షన్గానే ఉంది. అయితే ఇంతకుముందు సముద్రంలోకి చాలాసార్లు వెళ్ళాం, అయితే పెద్ద బోట్లలో. ఇప్పుడు చిన్న బోటుల్లో, అది వేటకు వెళ్ళే బోట్లో వెళ్ళటం ఇదే మొదటిసారి. కొంచెం టెన్షన్గానే ఉంది, ఎందుకంటే సేఫ్టీ జాకెట్స్ లేవు, సరైన ఎక్విప్మెంట్ లేదు, వాతావరణం కూడా అంత అనుకూలంగా లేదు. ఇంకా ఫాగ్ అలాగే ఉంది. ఆల్రెడీ టెన్ థర్టీ అవుతుంది. కొంచెం టెన్షన్గానే ఉంది, కానీ మొండి ధైర్యంతో బయలుదేరాం. ఆ మ్యూజిక్ ఏంటి, ఆ బిల్డప్ ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ టైం వీడియోలో ఇంట్రడక్షన్ కదండి, ఆ మాత్రం బిల్డప్ ఇవ్వాలిగా, లేకపోతే ఆడియన్స్ క్యాచ్ చేయరు, రీచ్ అవ్వం కూడా. ఓకే, మన బిల్డప్ పక్కన పెడితే ఇక్కడ చూడండి, బోట్ వెళ్తుంది కదా, బోట్ వెనకాల అలలు వస్తున్నాయి కాలువలో. ఆ బోట్ అంటే ఇంజిన్ స్పీడ్కి బ్యాక్ సైడ్ అలలు వస్తున్నాయి. ఇది సైడ్ వ్యూ. ఇది పెద్ద బోట్, ఇది అంటే మేము వెళ్ళేదానికన్నా కొంచెం పెద్ద బోటు. సైడ్ చూడండి, గ్రానైట్ రాళ్ళతోటి రిటర్నింగ్ వాల్స్ లాగా సెటప్ చేశారు. వచ్చేసిందండోయ్ నా కాలువ సముద్రం కలిసే ప్రదేశం. ఇప్పుడు దాకా నేను ఎప్పుడు చూడలేదు కాలువ సముద్రంలో కలిసేటప్పుడు ఎట్లా ఉంటుంది ఆ లొకేషన్ అనేది. చూడండి, ఒక సైడ్ దెబ్బలు ఉన్నాయి, ఇసుక దెబ్బలు. అదిగోండి ఆ దూరంగా కనపడుతుంది సముద్రం.
ఈ కర్రలకు లైట్లు కనపడుతున్నాయి చూసారు, సిగ్నల్ లైట్ లాగా. దీని కదా నేను మళ్ళీ చెప్తాను మీకు. చూడండి, సముద్రం నా కాలువ కలిసే ప్రదేశం. ఇది మాత్రం కాలువ నిర్మలంగా ఉంది. సముద్రం మాత్రం అలలతోటి ఈ కాలువని కొంచెం నెడుతుంది బ్యాక్ సైడ్. ఇక్కడ ఒక చిన్న కరువు ఉంది. ఆ కరువు నుంచి లోపలికి ఎంటర్ అవుతారు సముద్రంలోకి. డ్రోన్ కెమెరా ఉంటే సీన్ అదిరిపోయేది మీకు. చూడండి, సముద్రం ఎంటర్ అయ్యాం. మీరు గమనించవచ్చు చిన్న అలలో ఒడ్డు అది. ఎంటర్ అయ్యాం ఎంటర్ అయ్యాం సముద్రంలోకి. బోట్లో మూమెంట్స్ స్టార్ట్ అయినాయి, తెప్పలు ఎత్తెత్తేస్తున్నాయి. మీకు అర్థమవుతూ ఉండొచ్చు వీడియోలో. పెద్ద అలలు కూడా వస్తున్నాయి. అండ్ చిన్న జలక్కిచ్చింది, ఒడ్డు దూరం అయిపోయింది చూడండి. మంచి స్పీడ్ మీద వెళ్తున్నారు, నీళ్ళు కూడా ఎగిరెగిరి పడుతున్నాయి బోట్ ఎఫెక్ట్కి. ఈ జలక్కలు నేను ఇస్తుంది కాదు, ఆ తెప్పల వల్ల బోట్ మూమెంట్లకి బ్యాలెన్స్ చేయలేక వస్తున్న జలక్కలు అవి. ఈ అలలు కొంచెం దాటేదాకా ఇంతే. పెద్దలు వచ్చింది, వేసింది చూడండి. అందరం కింద సెటిల్ అయిపోయాం. అబ్బా అసలు మామూలుగా ఎత్తేయలేము, చాలా హైట్ ఎత్తేసింది అసలు ఇక్కడ. ఇప్పుడు మీరు చూసిన జలక్ ఆల్మోస్ట్ తెప్పలు దాటేసాం. కొంచెం ప్రశాంతమైంది. అయితే చూడొచ్చు మీరు అసలు ఆ మూమెంట్, వాటర్ మూమెంట్ ఇంత మూమెంట్ ఉంది కాబట్టి ఎయిర్ మూమెంట్ అన్నీ అలలు వస్తాయి. బోట్ ఆపేసారు ప్రస్తుతానికి. కొంచెం స్లో మూమెంట్, స్లో మోషన్ చూడొచ్చు మీరు ఇక్కడ. వాటర్ ఎఫెక్ట్ తెలియాలని కొంచెం స్లో మోషన్లో వీడియో తీశాను మీకోసం. చెప్పాను కదా నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తానని. నేను ఫీల్ అయ్యే ప్రతిదీ మీకు తెలియాలి కదా, అందుకే స్లో మోషన్లో చూపిస్తున్నాను మీకు. పోలా అద్దరిపోలా.
స్లో మోషన్లో చూస్తున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు న్యాచురల్గా చూడండి, దీని తర్వాత న్యాచురల్గా చూపిస్తాను, అంటే ఇంజిన్ సౌండ్తో సహా. మీకు ఇక్కడ సముద్రం ఆ నీటి ప్రవాహం చూస్తుంటే మీకు ఇప్పుడు క్లారిటీ రావచ్చు సముద్రంలో ఎందుకు అలలు వస్తాయి అనేది. చూడండి అసలు ఎంత వేవ్ మూమెంట్ ఉందో. అయితే నేను సోదరుని అడిగాను, మీరు ఇంత లోపలికి వస్తారు కదా, మీకు ఒడ్డుకి వెళ్ళడం ఎలా తెలిసిద్ది, మీరు ఎలా క్యాచ్ చేస్తారు, ఇప్పుడంటే జీపీఎస్లు ఇవన్నీ వచ్చినాయి, ఇంతకుముందు ఎలా చేస్తారు అని అడిగాను. వాళ్ళు ఈ వేవ్ మూమెంట్ని బట్టే వెళ్తామని చెప్పారు. ఈ వేవ్స్ ఆల్మోస్ట్ మనకి అటువైపే చూపిస్తాయంట, అటువైపు ఒడ్డు వైపు. బోట్ ఆపేశారు. మనతో వచ్చిన కుర్రాళ్ళు ఫోటోలు దిగుతామంటే ప్రస్తుతానికి వాళ్ళు ఫోటో సెషన్ నడుస్తుంది ఒక పక్క. నేను మీకు సముద్రం మూమెంట్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి అసలు ఎంత వేవ్స్ మూమెంటు. ఇక్కడ గాలి కూడా ఏం లేదు పెద్దగా, కానీ నీళ్ళు మాత్రం బాగా మూమెంట్ ఉంది. బోట్ ఆపేసి అక్కడ మేము చూస్తూ ఉన్నా కానీ, అయితే వాతావరణం ఇలా లేకపోయి ఉంటే చేపలు బయట పైన తిరిగాయి పై పైన. వాతావరణం కొంచెం ఫాగీగా ఉండటం వలన మనకి బయటికి చేపలు కనపడట్లేదు. దూరంగా చూస్తున్నారు కదా, ఎక్కడో చిన్న నలకంత కనపడుతున్నాయి. ఆల్రెడీ వేటకు వచ్చిన బోట్స్ అవి చూడొచ్చు, చాలా దూరంగా ఉన్నాయి. అయితే మేము ఆల్రెడీ నాలుగు కిలోమీటర్లు దాటి వచ్చేసాం లోపలికి. చూడండి, జూమ్ చేసి చూసినా కానీ చిన్నగానే కనపడుతున్నాయి. అయితే ఈ ఫాగ్ వల్ల అంత క్లారిటీగా కనపడట్లేదు. బోట్కి ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మీకు జూమ్లో ఆ బోట్ వెనకాల తాళ్ళు కనిపిస్తున్నాయా? రెండు తాళ్ళు ఉన్నాయి. అదేంటి అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే వల. మనం అనుకున్న అంటే నేను అనుకున్నట్టు కానీ మీరేమనుకున్నా నాకు క్లారిటీ లేదు. నేను అనుకుంది వల వేసేసి అక్కడే ఉండి పట్టేసుకొని వెళ్తారు చేపలు అనుకున్నాం, కానీ అట్లా కాదు. వీళ్ళు వల వేసి బోటు మూమెంట్లో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అవుతారు. అప్పుడు ఆ వలలో ఆ చేపలు అనేవి పడతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మీకు బోట్ కొంచెం దగ్గరకు వచ్చాము మేము.
ఇప్పుడు మీకు కొంచెం తాళ్ళు కొంచెం క్లియర్గా కనపడవచ్చు. అయితే ఆ వల కింద ఎక్కడో లోపల ఉంటుందంట. ఇప్పుడు మేము పైనుంచి బోట్లో వెళ్తున్నా కానీ ఆ వలకి ఏం డిస్టర్బ్ అవ్వదంట. ఇంకా ముందట ఇంకా పెద్ద షిప్పులు కూడా వచ్చినాయి, అవి కూడా మీకు చూపిస్తాను నేను ఇదే వీడియోలో. చూడండి, ఎవరి పాటికి వాళ్ళు ఇక ఇంత పెద్ద సముద్రంలో వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఎక్కడైనా సరే హ్యాపీగా పట్టుకుంటారు, డిస్టర్బెన్స్ లేకుండా. అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన చేపలు పైకి వచ్చి జంప్ చేస్తాయి అనుకున్నా, కానీ ఎక్కడా మాకు ఆ ఇన్సిడెంట్ కనపడలేదు. చాలా బోట్స్ ఉన్నాయి, అయితే ఈ ఫాగ్లో కనిపించట్లేదు, కానీ మాకు దగ్గరలో ఉన్నాయి మాత్రం కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు చాలా స్పష్టంగా కనపడవచ్చు ఆ తాళ్ళు, ఆ వలకున్న తాళ్ళు. ఇది మేము వెళ్ళిన బోటు కన్నా ఇంకొంచెం పెద్ద బోటు. చూడండి, స్లో మూమెంట్లో వెళ్తుంది. ఇంకా వల బ్యాక్ సైడ్ ఎక్కడో ఉంటుంది, ఇంక వాళ్ళట అలా లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వీళ్ళకి టార్గెట్ రీచ్ అయ్యేదాకా వేటకి వెళ్తే బయటకైతే రారు. వీళ్ళంత ఇన్ని పట్టుకోవాలని అనుకుంటారు. నేను అడిగాను ఎన్ని రోజులు పట్టిద్ది మీకంటే, చిన్న బోట్లో అయితే ఒకటి ఒక రోజు లేదు ఒకటిన్నర రోజు పట్టిద్ది. అది పెద్ద బోట్లు ఉంటాయి, ఇంకా పెద్ద బోట్లు, ఇంకా పెద్ద బోట్లు అంటే ఇప్పుడు ఇది ఇది అక్కడ ఉన్నట్లు మీడియం సైజ్ బోటు. చూడండి, ఇది మిషనరీ, అంటే మాన్యువల్గా కాదు వల కూడా, ఇది మిషనరీగా, అంటే ఆటోమేటిక్గా మిషన్సే వలను లాగుతాయి. మీరు ఆ సెటప్ చూడవచ్చు వెనకాల. గ్యాస్ సిలిండరు, ఫుడ్, వెసల్స్ మొత్తం వీళ్ళు తీసుకొని వెళ్ళారంటే వన్ వీక్ దాకా ఉంటారంట. చూడండి క్లోజప్లో, క్లోజప్లో చూడండి మీకు. అంటే వలను లాగటం కూడా మాన్యువల్గా లాగరు. పెద్ద బోటు అయితే మీకు వీడియోలో అది అర్థం కాకపోవచ్చు అది ఎంత పెద్ద బోట్ అనేది. మేము లైవ్లో చూస్తున్నాం, మాకు తెలుస్తుంది. అక్కడ కింద కూర్చొని ఉన్నారు కదా వాళ్ళు, ఆల్రెడీ పట్టిన చేపలను గ్రేడింగ్ చేసుకుంటున్నారు. రొయ్యలు ఇట్లా ఉన్నాయి. అయితే మీకు ఫస్ట్లో చెప్పాను వలలు ఎక్కువ తీసుకెళ్తున్నారు, ఎందుకని వలలు తీసుకెళ్తున్నారంటే ఒక్కొక్క చేపకు ఒక్కో టైపు వల ఉంటుందంట. అంటే చందవాళ్ళు పట్టాలంటే ఒక టైపు వల వేస్తారంట, రొయ్యలకు ఒకటి, ఇంకా వంజరాలని, ఇంకా అంటే చేప వెరైటీని బట్టి వల ఉంటుందంట. ఒక వలలోనే అన్నీ పడతాయి అంటే అన్నీ పడవు, ఆ వలకు సంబంధించినవి మాత్రం అందులో పడతాయి. అడిషనల్గా ఇంకేమన్నా పడితే ఇంకా అది వాళ్ళ అదృష్టమే, అది వాళ్ళ వలల కాన్సెప్ట్. ఆల్మోస్ట్ ఇది నడి సముద్రం అంటానికి లేదు, సిక్స్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ మామూలుగా లోపలికి వచ్చేసాం.
ఇది నా చ నా చుట్టూతా చూడండి, ఇటు సన్ రైజ్ ఉండటం వలన అటు కరెక్ట్ కనబడట్లేదు. ఎటు చూసినా సముద్రమే కనిపిస్తుంది ఇక్కడ. అనుకున్నది సాధించాం, అందుకే అది ఏలు సింబల్ సింబాలిక్గా చూపిస్తున్నా. ఇది మా మా బోట్ అంత బోట్ ఇది, సేమ్ బోట్ ఇది. మేము వెళ్ళిన బోట్ ఎంతదో సేమ్ బోట్ ఇది. వీళ్ళు కూడా వాళ్ళ కనపడుతుంది కదా, వీళ్ళు మాన్యువల్గా వాళ్ళు తీస్తారు. ఆ తాడు కనపడుతుంది కదా, వాళ్ళు లాక్కెళ్తున్నారు. వీళ్ళు మేము ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి వస్తారంట. వచ్చేసి వాళ్ళు వేసేస్తారు. వాళ్ళు వేసిన తర్వాత ఇంకా నైటు వీళ్ళ టార్గెట్ రీచ్ అయితే పదింటికల్లా పడిపోతాయంట. టార్గెట్ రీచ్ అవ్వకపోతే కొంచెం లేట్ అయిందంటే ఇబ్బంది లేదు, వాళ్ళు వెయిట్ చేసి పట్టుకొని వెళ్తారంట చేపలు. ఇంకా చాలా వెళ్దామని అడిగాడు మా మత్స్యకారుడు. చాలే, మేము అనుకున్న టార్గెట్ రీచ్ అయింది, ఎక్కడ చేపలు పడతారో అది చూడాలనుకున్నాం, ఆ ప్లేస్ చూసాము, ఇంక వెళ్దామని చెప్పాము మేము కూడా. ఇంక మన వాళ్ళు ఈవినింగ్ వచ్చి మళ్ళీ చేపలు పట్టుకోవాలి కదా, దానికి సెటప్ చేసుకుంటున్నారు. ఫస్ట్ మీకు చెప్పాను కదా ఒక సిగ్నల్ లైట్ కర్రకుందని. దాని కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళు ఎక్కడ వలేసారు, ఎక్కడి నుంచి ఎక్కడ ప్లేస్లో వీళ్ళ వల ఉందనేది చూపించడానికి ఇది సింబాలిక్గా ఈ సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్ లైట్ పైకి ఉంటుంది, ఆ పైన చిన్న కవర్ కట్టేసి ఉంది. దాని గురించి సోదరుని అడిగాను, తన మాటల్లో చెప్పాడు, అది కూడా మీకు వినిపిస్తాను నేను. అయితే ఇంజిన్ సౌండ్లో మీకు అంతగా వినపడకపోవచ్చు, కానీ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి వినపడినంత వాటికి. అంటే కాన్సెప్ట్ అయితే అదే, అది పైన కట్టేస్తారు, పైన సిగ్నల్ లైట్ అది వెలుగుతూ ఉంటుంది, కింద వెయిట్ ఉంటుంది, మధ్యలో ధర్మాకోల్ అది అంటే నీళ్ళ మీద తేలటానికి దానికి సపోర్ట్ ధర్మాకోల్స్ ఇది ఉంటుంది సెటప్. అదే చెప్పాడు మనవాడు. అయితే మీకు సౌండ్లో వినిపిస్తుందో లేదో ఇంజన్ అని నేను కూడా మీకు చెప్తున్నాను. అది ధర్మాకోల్ అది అవన్నీ కలిపి ఒక కట్టలాగా పెట్టారు కదా, అది నీళ్ళ మీద తేలుతూ ఉంటుంది అనమాట.
మేము వలేసేటప్పుడు ఈ జెండాలు నీళ్ళలో పడేసి వదిలికి వెళ్తాం.
ఆహా,
మనకి ఎంత దూరం ఉండిద్దని ఈ లైట్లను బట్టి మనకు అంచనా అన్నమాట.
అది మీదే అని మీకు ఎట్ట తెలిసిద్ది?
అది వాటిలో సిగ్నల్ లైట్లు గుర్తులు ఉంటాయి అన్నమాట.
ఆ, అదే లైట్ వేరే వాళ్ళకుంటే?
ఉంటది అందరికి. అంటే మనం ఈ సాయిగా వేసి ఉంటామని మనకి ఐడియా అంచనాలు ఉంటాయి కదా.
ఆ, ఇప్పుడు అది నీళ్ళల్లో ఉంటుందా లైటు?
అది జెండా కర్ర పైకి తేలుతా ఉంటుంది.
వరకు నీళ్ళలో ఉంటుంది, ఇదంతా లోపల ఉంటుంది.
ఆహా, ఈ భాగం నీళ్ళల్లో ఉంటుందా?
రాయి ఉంటుంది చూడు, ఈ రాయి వరకు ఈ నీళ్ళలో ఉంటుంది. ఇదేమో ఇక్కడ దాకా మునుగుతుంది, ఇది పైన తేలుతా ఉంటుంది అన్నమాట.
ఆ, ఆ లైట్ పైన తేలిద్ది.
ఈ బోట్లు వచ్చినా వీడేం వచ్చినా వీటిని చూసి తిరిగి వెళ్తారన్నమాట.
వాటిని కళ్ళు తెచ్చుకుంటా.
వల వేసి ఉన్నారని వాళ్ళకి అర్థమవుతుంది.
ఎండ
వెళ్ళాల్సింది
నీ ఫోన్ మంచి ఛార్జింగ్ ఉన్నట్లయితే మంచి చేసేవాళ్ళం.
ఇవి ఎక్కడ పడతాయి? చందవాలు ఎక్కడ పడతాయి?
నాలుగు ఇటే పడతాయి, వాడికి సపరేట్గా వాటికే పడతాయి. కానీ వల్ల తేడా ఉంటుంది అన్నమాట.
ఆహా,
వాటికి రొయ్యలు తప్ప వేరే ఏం పడవు. వల్ల మారుస్తారు, అంటే తేలుతా ఉంటుంది. సందవాళ్ళు అనేది పైన తేలుతా ఉంటుంది అన్నమాట. వాటికి సందవాళ్ళు పడతాయి,
అంటే వాళ్ళని బట్టి చేప పడుద్ది.
వలని బట్టి తేడా.
అంటే చందవాళ్ళకు ఒక చేప, వంజరాలకు ఒక చేప, ఒక వల, రొయ్యలకు ఒక వల.
వాటికి రొయ్యలు తప్ప వేరే ఏం. ఒక్కొక్కరికి ఒక్కో రకం చేప వల.
అబ్బో, అంటే చేపలను కా ఏ చేప
కనీసం పద పదిహేను వల్ల పదహారు వల్ల ఉంటాయి ఒక్కొక్క బోట్లో, ఏడు కాటి అన్నమాట.
వల ఎప్పుడు వేస్తారు?
సాయంత్రం నాలుగు టు ఆరు గంటల లోపు ఎప్పుడైనా వేసుకోవచ్చు. నాలుగు మరలా పది గంటలకు పెడతాం.
వేసేసి అంటే రాత్రి పదింటి దాకా ఇక్కడే ఉంటారు. మరి లైటు
లైటు ఐదు అలాంటి లైట్ ఉంటాయి, బ్యాటరీలు ఉంటాయి.
భోజనం కూడా తెచ్చుకుంటారు. అంటే రాత్రి పదింటికి బయటకు వచ్చేస్తారా?
పదింటికి పట్టుకుంటే అది అయ్యేసరికి రెండు అయితే మూడు అయితే చెప్పలేము, సరుకుని బట్టి అన్నమాట.
అంటే ఆహా
మినిమం ఈ వలంతా లాగాలంటే తెల్లారిపోయింది.
ఆహా.
రాత్రి పది గంటలకు పట్టాము, పొద్దున్న ఆరు గంటలకు దిగాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడైనా ఎక్కడి నుంచి అన్న వచ్చారా?
ఇక్కడే ఉన్నాం మేము పుట్టినప్పుడు.
ఇక్కడే. అంటే ఇక్కడ
అంటే మా తాతలు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ
అంటే ఎక్కువ మంది తమిళనాడు వాళ్ళు ఎక్కువ తగులుతున్నారు. ఎక్కడ ఇస్తారు?
మళ్ళా ఆయిల్కే సబ్సిడీకి ఒక ఐదు వందలు ఏమో అవుతుంది మనం కార్డు ఇస్తారు.
ఆహా,
ఈ ఇంజిన్లకి అయితే నెలకు వచ్చి మూడు వందల లీటర్లు సబ్సిడీ, లీటర్ తొమ్మిది రూపాయలు సబ్సిడీ ఇస్తారు.
గవర్నమెంట్.
అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అయితే మూడు రూపాయలు, ఈయన జగన్ వచ్చినప్పుడు తొమ్మిది రూపాయలు,
ఆహా, అంటే చంద్రబాబు నాయుడు మూడు రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు తొమ్మిది రూపాయలు.
మూడు రూపాయలు ఉంది.
అంటే ఎట్లా కిలోమీటర్ లెక్క మీకు?
ఆహా, టైం నెలకి మూడు వందల లీటర్లు ఆడుకోవాలి.
రెండు మూడు వందల లీటర్లే లిమిట్,
వీటికి అంతే కావాలి. రోజు పది పది లీటర్లు లెక్కనే వేస్తారు.
రోజుకు పది లీటర్లు. ఇప్పుడు మనం వెళ్ళిన పాయింటే లాస్ట్ పాయింట్. ఇప్పుడు మనం వెళ్ళొచ్చిందే లాస్ట్ పాయింట్.
ఇంకా వెళ్తా ఉన్నా.
ఇంకా పైకి వెళ్తారు. వర్షాలు ఏమైనా పడతాయి నైట్ టైం?
వర్షాలు పడినా అక్కడ నల్ల పట్ట ఒకటి వేసాను చూడు, మీరు ఎక్కేటప్పుడు నల్లది పెట్ట ఒకటి, అది కప్పుకోవడమే.
పడతాయి, రోజు పడతాయా? ఎప్పుడో ఒకసారి.
ఇప్పుడు వాన పడినప్పుడు
వారం రోజులు ఉంటే ఫుడ్
ఫుడ్, గ్యాస్ స్టవ్ అన్నీ ఉంటుంది.
రైస్ తీసుకెళ్తారు, మరి కర్రీస్ వెజిటేబుల్స్ కూడా తీసుకెళ్తారా?
మంచినీళ్ళు, రైస్, కాయగూరలు, టమాటా అన్నీ, కారం మొత్తం తోటి లోపల వండుకుని అప్పుడు
లోపలే వండేసుకుంటారు. అప్పుడు ఎన్ని టన్నులు పడిద్ది అన్ని రోజులు ఉంటే?
ఏందా
అన్ని రోజులు ఉంటే ఎన్ని టన్నులు వస్తాయి మనకి?
ఎన్ని టన్నులా?
టన్నులు దాకా పట్టవచ్చు చేపలు.
టన్నుల్లో పడవు, వందల కేజీలే.
టన్నుల్లో పడవు, వందల కేజీలే, టన్ను లోపే.
మూడు వందలు నాలుగు వందలు పడ్డా వాడికి బాగా చేపలు పడ్డట్టే.
అబ్బా, అంటే మూడు వందలే హైయెస్ట్
ఓ అంటే రెండు వందలు నూట యాభై అంతకంటే ఎక్కువ పడవు.
వారం రోజులు ఉంటే.
ఒక్కో రోజు మన టైం బాగాలేకపోతే టన్ను కూడా పడవచ్చు, ఒక్కరోజే పడవచ్చు చేప ఎక్కువ ఉంటే.
అంటే పడేదాకా మీరు అనుకున్న టార్గెట్ అయ్యేదాకా ఉంటారు లో.
అంటే మేము ఆయిల్ తీసుకెళ్తాం కదా, వాటిని టార్గెట్ అంటే ఆయిల్ ఒక ఐదు వేలు పదివేలు మిగిలితే చాలు అనుకున్నట్టు ఉంటారు. ఈ సీజన్ అంటే పెద్దగా పడతలేదు చేపలు, మనం అనుకున్న వాటికి కూడా లాసులు అయిపోతున్నాయి.
అదండి విషయం. విన్నారు కదా, వినబడే ఉండొచ్చు. వాళ్ళకి టన్నులు టన్నులు ఏం పడవు, మ్యాక్సిమం మూడు వందల కేజీలు అయితే మాత్రం పడతాయంట. మూడు వందల కేజీలు పడితే వాళ్ళకి చేప బాగా పడినట్లు లెక్క అంట. ఇంక దాన్ని తీసుకొచ్చి బయట డీలర్స్కి అమ్ముకుంటారు. డీలర్స్ రేట్లు ఎక్కువ పెట్టేసి మన కామన్ పబ్లిక్ అమ్ముతారు. వచ్చేసాం, ఆల్మోస్ట్ ఒడ్డుకు దగ్గరలో ఉన్నాం. సుదీర్ఘ ట్రావెలింగ్ అంటే ఫార్టీ మినిట్స్ లోపలికి రిటర్న్ అయ్యి వస్తూ ఉన్నాం. ఈ మొత్తం చేపలు అన్నీ పడిన తర్వాత ఈ లేటు కాడికి సపరేట్ చేసేసుకొని మొత్తం మధ్యలో అమ్మే వాళ్ళకి ఇచ్చేస్తారు బల్క్ మీద. ఇంక వాళ్ళ రేట్లు ఎక్కువ పెంచేసుకొని వాళ్ళకి వర్కౌట్ అయ్యే రేట్లకి ఇచ్చేస్తారు. అయితే లోపలికి వెళ్ళేటప్పుడు ఈ తెప్పల వల్ల ఎత్తెత్తేసింది, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు ఏం లేదు, కంఫర్టబుల్గానే వచ్చేసాం, ఏమీ జర్కులు ఏం లేకుండా. వాళ్ళకి వెంటనే పడితే పదింట్లోపే పడిపోతాయంట. ఇంకా వలను తీసుకొని అవన్నీ సపరేట్ చేసుకొని వలని మళ్ళీ మడత పెట్టుకోవడానికి వాళ్ళకి తెల్లవారేదాకా పట్టిద్దంట. అంటే నిద్రాహారాలు మాని పగలపూట రాత్రిపూట వాళ్ళు పని చేస్తారు. వర్షం పడినా కానీ పట్టలు కప్పుకొని అక్కడే ఉండేసి అంత కష్టపడి వాళ్ళు చేపలు బయటికి తెస్తున్నారు. అదండి విషయం. ఈ వీడియోలో వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఒడిదుడుకులు, వాళ్ళు చేపలు పడటానికి వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఇవన్నీ ఆల్మోస్ట్ కవర్ చేస్తాను చూడండి. బయట నీళ్ళ మీద తేలే చేపల కోసం వలేస్తున్నాడు. సహజంగా అందరికి ఉండే డౌట్లు మొత్తం నేను అడిగి మీకు అర్థమయ్యేలా వివరించానని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అవే మాకు బూస్టింగ్ ఇచ్చి కొత్త కొత్త వీడియోలు చేయడానికి మాకు ఎనర్జీని ఇస్తాయి. ఇట్లు మీ గణేష్.